Today's Bible story కయీను మరియు హేబేలు. ఆదాము హవ్వలకు ఇద్దరు కుమారులు ఉండేవారు. వారిలో ఒకరు కయీను, ఇంకొకరు హేబేలు. హేబేలు గొర్రెల కాపరి, కయీను భూమిని సేద్యపరిచేవాడు. కొంతకాలమైన తర్వాత కయీను తన పొలములో కొంత పంట దేవునికి అర్పణగా ఇస్తే, హేబేలు కూడా తన మందలో తొలిచూలు పుట్టిన వాటిలో కొవ్విన వాటిని తెచ్చి దేవునికిచ్చాడు. దేవుడు హేబేలు అర్పణ యందు ఆనందించాడు, కానీ కయీను అర్పణను అంగీకరించలేదు. అప్పుడు కయీనుకు చాలా కోపం వచ్చింది. కయీను మనసులో పాపం కలదని దేవుడు హెచ్చరించాడు. అయినా కయీను దాన్ని గ్రహించలేదు. ఒకరోజు కయీను హేబేలు పొలములో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబేలు మీద పడి అతనిని చంపాడు. అప్పుడు దేవుడు పొరపాటు జరిగిందని గ్రహించి, నీ తమ్ముడైన హేబేలు ఎక్కడా అని అడుగగా, నా తమ్ముడికి నేనేమైనా కావలివాడనా అని సమాధానం చెప్పాడు. దేవుడు, కయీను, నువ్వు అబద్ధం చెప్తున్నావు, నీ తమ్ముని రక్తం నాకు మొరపెట్టుచున్నది, నేను నిన్ను ఎప్పటికీ క్షమించను అని చెప్పాడు. ఇక మీదట నీవు భూమి మీద దేశదిమ్మరివై విశ్రాంతి లేకుండా ఉంటావు అని దేవుడు చెప్పాడు. కయీను దేవుణ్ణి బతిమలాడు, క్షమించమని కోరాడు. అయినా కూడా దేవుడు కనికరించలేదు. అప్పుడు దేవుడు కయీనుకి ఒక గుర్తు వేసి కయీనుని ఏదేను తోటలో నుండి బయటకు పంపించేశాడు. అప్పుడు కయీను ఏదేను వనమునకు తూర్పు దిక్కుగా వెళ్ళి నివసించాడు. ఇక్కడ ఈ కథలో మనకు తెలిసిన నీతి ఏంటంటే, అసూయ, ద్వేషం, కోపం వంటి వాటిని మనం నియంత్రించుకోకపోతే మనం తప్పుదారిలో వెళ్ళి దేవుడిచ్చే ఆశీర్వాదాలని కోల్పోతాం.